ఫలించాలి అంటే, మనము బహుగా ఫలించాలి అంటే, మనము ఫలభరితమైన జీవితాన్ని జీవించాలి అంటే తీగగా ఆయనలో మనము నిలిచి ఉండాలి ప్రియులారా. జీవము, సారము ఆయన నుంచే మనకు వస్తుంది. ఎప్పుడైతే తీగ ద్రాక్షవల్లి నుంచి తెంచివేయబడి పక్కన పడవేయబడుతుందో అది ఎండిపోతుంది ప్రియులారా. ఎందుకంటే తీగకు సారము అనేది ద్రాక్షవల్లి నుంచే వస్తుంది. మరి అదే రీతిగా మనము యేసు క్రీస్తులో తీగలుగా నిలిచి ఉండకపోతే మనము కూడా ఫలాలు లేని జీవితాన్ని జీవిస్తాము. మనము కూడా శాంతి సమాధానము లేని జీవితాన్ని జీవిస్తాము. రక్షింపబడినప్పటికీ కూడా తీగగా ఆయనలో నిలబడలేకపోయినట్లయితే మనము ఫలించలేము ప్రియులారా. కాబట్టి నీవు తీగగా ద్రాక్ష వల్లి అయిన యేసు క్రీస్తులో నిలిచి ఉండాలి అని తండ్రి అయిన దేవుడు ఆశపడుతూ ఉన్నాడు.